హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మా ఫ్రెండ్ వాళ్ళకైతే పుట్టగొడుగులు దొరికాయి. వాటిని మా పక్కూర్లో ఉన్న వాళ్ళ బాబాయ్కి అయితే ఇచ్చొద్దాం రా అని పిలిచారు. అడవి పుట్టగొడుగులు అంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు. అందుకే మీకు వీడియో తీసి చూపిద్దామని అయితే వచ్చాను. మీలో ఎంతమందికి పుట్టగొడుగులు అంటే ఇష్టమో ఒకసారి కామెంట్ చేసేయండి. ఈ రోజు వీళ్ళ అదృష్టం మీద బాగున్నట్టుంది. ఇన్ని పుట్టగొడుగులు ఒకే చోట దొరకడం అంటే మామూలు విషయం కాదు అసలు. ఈ పుట్టగొడుగులు కూడా ఎప్పుడు పడితే అప్పుడు మొలవవు. మనకి తొలకరి జల్లులు పడ్డాక పుట్టలో నుంచి అయితే ఇవి పుడతాయి. అవి కూడా 24 గంటల వరకే ఉంటాయి. తర్వాత పొట్లిపోతాయి. ఇవి పొట్లిపోతే మాత్రం మనం తినడానికి అయితే అసలు పనిచేయవు. వీటిలోనే కొన్ని తినకూడని పుట్టగొడుగులు కూడా ఉంటాయి. వాటిని ఇప్పుడు మీకు చూపిస్తా ఉండండి. ఇవిగోండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవే తినకూడని పుట్టగొడుగులు. ఇవైతే ఎక్కడ పడితే అక్కడ మొలుస్తూనే ఉంటాయి. వీటిని అయితే అసలు తినకూడదు. పొరపాటున కనుక వీటిని తింటే మాత్రం పిచ్చిలేస్తుంది అంటూ ఉంటారు మా పెద్దవాళ్ళు. వీటిని బాగా గుర్తుపెట్టుకోండి. ఇవి ఇలా గొడుగులాగా ఉంటాయి. వీటికి కొంచెం దూరంగానే ఉండండి. మా ఫ్రెండ్ వాళ్ళు కలెక్ట్ చేసిన పుట్టగొడుగులు అయితే వాళ్ళ బాబాయ్ వాళ్ళకి ఇచ్చేసి రిటర్న్ వస్తుంటే 2 రోజుల క్రితం మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర దాచిపెట్టిన అరటికాయలు అయితే గుర్తొచ్చింది. బండి తిప్పి మళ్ళీ అరటికాయలు దాచిపెట్టిన ప్లేస్ దగ్గరికి వెళ్తే అది మొత్తం పండిపోయే ఉంది. మేము తిన్నన్ని కాయలు తినేసి మిగతా కాయలు అయితే పట్టుకొని ఇంటికి రిటర్న్ అయిపోయాం.